నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష విధించబడనని సెలవిచ్చినట్లుగా మరి ఏ ఒక్కరూ నశించిపోవటం ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందవలనని మీరు ఉద్దేశమై ఉంటుండగా ప్రభా మీ ఆజ్ఞ మేరకు వాక్యం చేత పట్టుకొని వెళ్తుంటున్నాము. సహోదరులముగా సహోదరులముగా కలిసి ప్రభా వెళ్తున్నాం. వెళ్తున్నటువంటి నాయన మీ సన్నిధిని ఆత్మను మాతో ఉంచము. వెళ్తున్నటువంటి ఆ గ్రామాన్ని మీ స్వాధీనపరుచుకొనుము ప్రభా. ముందుగా మీ దూతను పంపించి మార్గమును సరళము చేయము. మీ రక్షణ ప్రోక్షణ కిందకి వస్తున్నాం ప్రభా. మమ్మల్ని అందరినీ కూడా పవిత్రపరచుము ప్రభా. యోగ్యంగా మీ పరిచర్య చేయడానికి మమ్మల్ని లేవనెత్తము. ఈ విధంగా నాయన వాక్యం చెప్పే సహోదరులు బలపరచుము, పాటలు పాడే సహోదరులు బలపరచుము. మైకులు మీ స్వాధీనంలో ఉంచుకోండము. డ్రైవర్కి మంచి జ్ఞానమును అనుగ్రహింప చేయండి. అలాగనే ప్రభా మరి పత్రికలు పంచే ప్రతి సహోదరులు కూడా ప్రభా మరి ప్రేమతో ఇవ్వగలుగుటకు సహాయం దయచేయము. మరి మీరే మహిమార్థమై సువార్తను జరిగించమని సకల మహిమా ఘనత ప్రభావాన్ని చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుతున్నాము తండ్రి, ఆమేన్.
సమయము రండి యేసుని చేరండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి. పాపులనందరినీ తన దాపున చేర్చుటకై ప్రాణము దానముగా తన ప్రాణమునిచ్చెనుగా, పాపులనందరినీ తన దాపున చేర్చుటకై ప్రాణము దానముగా తన ప్రాణమునిచ్చెనుగా, మరణపు ముల్లును విజయమునిచ్చెనుగా, మరణపు ముల్లును విజయమునిచ్చెనుగా. ఇది ఏ సమయము రండి యేసుని చేరండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి. రాజులకు రాజైన యేసు రానయ్యున్నాడు, గురుతులు జరిగెనుగా మీరు సరిగా రాజులకు రాజైన యేసు రానయ్యున్నాడు. గురుతులు జరిగెనుగా, మీరు సరిగా చూడండి. కరుణముండగానే మీరు తయారవ్వండి. కరుణముండగానే మీరు తయారవ్వండి. ఇది ఏ సమయము, రండి యేసుని చేరండి.
బావా స్లోగా కొద్దిగా కొద్దిగా స్లోగా అంటావా?
ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి. బుద్ధి లేని కన్యకల వలె మోదులుగానుంటే, చేతలలోని నూనె పోసి సిద్ధపడకపోతే, బుద్ధి లేని కన్యకల వలె మోదులుగానుంటే, చేతలలోని నూనె పోసి సిద్ధపడకపోతే, తలుపును తట్టినను మీకు తెరవడు సుమండి. తలుపును తట్టినను మీకు తెరవడు సుమండి. ఇది ఏ సమయము, రండి యేసుని చేరండి. ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి.
ఉన్నారు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపి.
ప్రభువైన యేసు రక్తం ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్ర చేసి ఇది అవునులే అంతం, కాదులే సొంతం. ఇది అవునులే అంతం, కాదులే కాదులే సొంతం, ఇది అవునులే అంతం, కాదులే సొంతం.
ఇది అవునులే అంతం. శ్రమలను ఈ భూమిపై ఉన్నది నీ స్థలమాదేవిపై. శ్రమలను ఈ భూమిపై ఉన్నది నీ స్థలమాదేవిపై. కొంచెము కాదా ఈ జీవితము, కొంచెము కాదా ఈ జీవితము. ఉంచుము నీ మనసు ప్రభుపై, ఉంచుము నీ మనసు ప్రభుపై. కాదు ఏదియు నేను వెంబడి పోవు స్థలము వీడి. రాజు ఏదియు నీదు వెంబడి పోవు స్థలము వీడి. కాదులే కంఠం, ఇది అవునులే అంతం. కాదులే కంఠం, ఇది అవునులే అంతం. బ్రతుకు.
మరి సంతోషంగా పాట పాడుకుంటూ మీ యొద్దకు వచ్చినటువంటి కారణం, మరి సంతోషంగా పాటలు పాడుకుంటూ మీ యొద్దకు వచ్చినాం. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు అని. మరి ఈ విధంగా మానవుడి ఎంతో తపన పడతా ఉన్నాడు. క్షణికమైన జీవితాన్ని బట్టి కూడా తపన పడతా ఉన్నాడు. మానవుని యొక్క జీవితము పరిశుద్ధ గ్రంథ బైబిల్ సెలవిస్తా ఉంది. అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. తర్వాత ప్రతి మనుషుడు కూడా లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిందే. మన మనం ఎంత తపన పడినా, మనము ఎంత హెచ్చింపుకున్నా, మరి ఇక్కడే ఉండాలని మనము ఆశపడ్డా, మరి ఎవరు పట్టుకున్నా ఎవరు కూడా లోకములో ఉండలేరు. ఎందుకంటే మానవుని యొక్క ఆయువు కొద్ది దినాలు మాత్రమే. భూమి మీద మానవుని ఆయువు కొద్ది దినాలు మాత్రమే. తరువాత మనుషునికి మరణం అనేది సంభవిస్తుంది. తర్వాత చనిపోతాడు. అయితే చనిపోయిన తర్వాత మానవునికి ఎక్కడికి పోతారన్న ఒక నిరీక్షణ లేదు. ఎక్కడికి పోతాడన్నా ఒక గురి లేదు, ఒక ఆలోచన లేదు. అయితే బైబిల్ గ్రంథం సూటిగా స్పష్టముగా తెలియజేస్తా ఉంది.
మానవునికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోక మార్గము, ఒకటి నరక మార్గము. పరలోకములో దేవుడు ఉంటాడు, నరకములో మరి పాపులు అనేబడే వారిని వారు ఉంటారు. ఇటువంటి పాపపు స్థితి నుండి తప్పించుకొని మానవుడు నేడు పరలోకానికి వెళ్ళిపోవాలి. అది దేవుని ఉద్దేశం. దేవుని ఉద్దేశమును బట్టి మరి ఈ విధంగా మరి మాటలు చెప్పడానికి ప్రభువు ఆజ్ఞాపిస్తే ఆ విధంగా మేము మీ వద్దకు వచ్చినామండి. కాబట్టి ఎక్కడున్నా మరి ఏ పని చేస్తున్నా కొన్ని నిమిషాలు ఈ మాటల మీద గమనం ఉంచవలసిందిగా ప్రభు పేరిట మనం చేసుకుంటున్నాం. పరిశుద్ధమైనటువంటి దివ్య గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అని. హృదయం శుద్ధిగా ఉండాల, హృదయము పరిశుద్ధంగా ఉండాల. చూడండి, మన ఇంట్లో ఉన్నటువంటి పాత్రలు, మనలో మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువును శుభ్రంగా పెట్టుకుంటాం. ఎందుకు? అది బాగలేకుంటే మనకి ఇష్టం ఉండదు. అయితే మన హృదయము బాగలేదు, మన హృదయము నేడు చెడిపోయింది. అయితే మనల్ని పుట్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునికి ఇష్టము లేదు. మనం బాగలేకుంటే, మన హృదయం శుభ్రముగా లేకపోతే ఆయనకి ఇష్టము లేదు. కాబట్టి మన హృదయాన్ని శుభ్రపరచడానికే ఇదే రెండు వేల ఇరవై మూడు సంవత్సరముల క్రితము యేసుక్రీస్తు ప్రభువారు పరలోకాన్ని నుండి కిందికి దిగి వచ్చినాడు భూమి మీదికి మానవ రూపముగా. మనం ఏ రీతిగా పుట్టామో అదే రీతిగా మానవ రూపముతో వచ్చినాడు. మనలాగానే శరీరముతో వచ్చినాడు, మనలాగానే రక్త మాంసములు ఉన్నాయి. అదే రీతిగా భూమి మీదకి వచ్చి మరి నమ్మకంగా బ్రతికినాడు, విశ్వాసంగా బ్రతికినాడు, నీతిమంతుడుగా బ్రతికినాడు. నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని మరి యావత్ ప్రపంచానికి ఒక సవాలు విసిరినాడు. అయితే ఏ మనుషుడు కూడా తనలో పాపము కనిపెట్టాలని చెప్పి ప్రయత్నం చేసినారు. కానీ అనేకులు జ్ఞానులు అనబడిన వారు, శాస్త్రులు పరిశీలన అనబడిన వారు ఆయనలో తప్పులు పట్టుకోవాలని పరిశీలన చేసినారే కానీ అయితే ఒక్క తప్పు కూడా దొరకలే. అయితే యేసు ప్రభు వారు పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో చేరక ఆయన ప్రత్యేకంగా ఉన్నవాడు. అటువంటి పరిశుద్ధుడైనటువంటి మహాప్రభువు ఈ విధంగా మానవ రూపమును ముప్పై మూడున్నర సంవత్సరంలో మరి తన జీవితాన్ని తుదముట్టించిన వాడై చివరకు ప్రజలందరి పాపముల కొరకు తన మీద వేసుకొని యెరూషలేము వీధుల్లో భారమైనటువంటి సిలువను మోసుకుంటూ మరి గరుకు రాళ్ళల్లో ఆయన తన జీవితాన్ని ఆ కలువరి మ్రాను మీద ముగించడానికై ఎంతో వేదనతో వెళ్ళాడు.
ఎంతో భారముతో పాపముతో నిండి ఉన్నటువంటి ప్రజల పాపములన్నింటినీ కూడా శిలువ మ్రాను మీద మోసుకొని పోయినాడు. ఆ కలువరి మార్గములో యేసు సిలువను మోసెను, ఆ కలువరి మార్గములో యేసు సిలువను మోసెను, ఆ కలువరి మార్గములో. గరుకురాల మార్గములో బరువు సిలువను మోసెను, గరుకురాల మార్గములో బరువు సిలువను మోసెను. కొరడాలతో కొట్టిరి దేహమంతా చీలెను, కొరడాలతో కొట్టిరి దేహమంతా చీలెను. ఆ కలువరి మార్గములో యేసు సిలువను మోసెను, ఆ కలువరి మార్గములో. ప్రియమైన అమ్మ, అయ్యా, ఎందుకు యేసు ప్రభు వారు అంత ఘోరమైనటువంటి శిక్షను ఆయన అనుభవించాల్సి వచ్చింది అని అంటే, ఆయన దేవుడై ఉండి మానవ రూపంతో వచ్చినాడు. మరి దేవుని ఏ మనుషుడు చూడలేడు గనుక, ఆయన సూర్య కోటి తేజస్వి కలిగినటువంటి మహాప్రభు గనుక, ఆయన మహా వెలుగై ఉన్నాడు గనుక, ఆయనను ఎవరిని కూడా చూడి బ్రతకలేరు గనుక ఈ విధంగా మనలాగానే వచ్చినాడు. ఎందుకంటే మన మీద ప్రేమ, మన మీద జాలి, మన మీద కనికరము ఆయన చూపిన వాడై, మనం చేసిన ఎన్నో తప్పులకు ఆయన దీర్ఘ శాంతము వహించిన వాడై ఈ రీతిగా మనందరి పాపాలు తన మీద వేసుకున్నాడు. శిలువ మ్రాను మీద మన పాపములన్నిటికీ ప్రాయశ్చిత్తము చేయటానికి ఆయన సహించుకున్నాడు. ఈ విధంగా కలువరి మ్రాను మీద భారమైనటువంటి శిలువను మోసుకొని పోయి చేతులకు మేకులకు మరి చేతులకు కాళ్లకు మేకులు కొట్టించుకున్నాడు, తన రక్తాన్ని చిందించినాడు. మరి విధంగా మన తలతో చేసిన చెడ్డ తలంపుల కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తలకు ముళ్ళ కిరీటం అల్లబడి అది కొట్టబడింది. ఈ విధంగా ఒక ముళ్ళు తన తలలో నుండి దిగిపోగా కంటిలో నుండి బయటికి వచ్చింది. ఎంతో రక్తము కారిపోయింది. అంతేకాదు, మరి శరీరముతో చేసిన పాపముల కొరకై మనమందరము యేసు ప్రభు వారి శరీరం అంతా పొలము ఏదైతే ఏ రీతిగా దున్నబడుతుందో అదే విధంగా నాగటి చారల వలె దున్నబడుతున్నట్లయిపోయింది. కొరడా కొరడాలతో కొట్టినప్పుడు ఆ విధంగా శరీరం అంతా గాయాలు, ఆయనలో సొగసు లేదు, స్వరూపము లేదు, ఎంతో వికారముగా మార్చబడ్డాడు. కారణము మేము మనము చేసిన పాపం.
మనమందరము చేసిన పాపము ఆయన వికారునిగా చేయబడుతూ వచ్చింది. ఈ రీతిగా చనిపోయినాడు.
ప్రధాన సరితే.
మరి యొక్క కూలూరు కాబట్టి నివాసులందరికీ యేసు ప్రభు నామములో శుభములు తెలియజేస్తున్నాము. మరి సాయంకాల సమయంలో సంతోషముగా మరి బెయేర్షెబా మందిరము నుండి మేమందరము కూడి యేసు ప్రభు వారిని గూర్చిన గొప్ప శుభవార్తను మీకు తెలియజేయటానికి వచ్చినాము. మరి ఎక్కడున్నా, ఏ పని చేసుకుంటున్నా కొన్ని నిమిషాలు ఈ శబ్దం ద్వారా వస్తున్నటువంటి మాటల మీద గమనం ఉంచవలసినదిగా ప్రభు పేరిట మనం చేసుకుంటున్నాం. మరి ఒక పాట పాడుకుంటూ వచ్చినాం, వినుము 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 సోదరా అని. మరి యేసు ప్రభు వారి యొక్క మాట వింటే మనకు సంతోషం ఉంది, మనకు సమాధానం ఉంది, మనకు నెమ్మది ఉంది, మరి నిత్య జీవం ఉంది. మరి ఈ నిత్య జీవాన్ని లోకములో ఏ మానవుడు ఇవ్వలేడు, ఏ మనుషుడు ఇవ్వలేడు, ఏ అధికారి ఇవ్వలేడు. మరి ఈ నిత్య జీవము ఏ ఎవరు కూడా, ఏ అధికారి కూడా మనకు ఇవ్వలేరు. అయితే ఈ నిత్య జీవము అనేది ఇచ్చేది దేవుడు మాత్రమే. ఎందుకంటే మానవుని సృష్టించిన వాడు సృష్టికర్త. సృష్టికర్త మరి మానవుని సృష్టించి వారి నాసికారంధ్రంలో జీవవాయు ఊదాడు. అయితే పరిశుద్ధంగా బ్రతకమని ప్రభువు చెప్పాడు. అయితే మానవుడు పరిశుద్ధతను కోల్పోయి మరి ఈ విధంగా లోకములో పాపి అయినాడు, పరిశుద్ధతను కోల్పోయినాడు, నెమ్మది లేకుండా జీవిస్తూ వచ్చినాడు. నేటి దినాల్లో మానవుడు పాపములోనే తింటున్నాడు, పాపములోనే తాగుతున్నాడు, తుదకు పాపములోనే చనిపోతా ఉన్నాడు. మరి ఇట్టి పాపములకు వచ్చే జీతము మరణం. చూడండి, నేటి దినాల్లో మనం కష్టపడి పనిచేస్తాం, పొద్దు నుంచి సాయంకాలం వరకు కష్టపడి పనిచేస్తాం. సాయంకాలం వరకు చేసిన పనికి ఏదో జీతం వస్తుంది, మరి వారి వారి కూలిని బట్టి జీతం వస్తుంది. అయితే మనము జీవించినది పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు చేసే బ్రతుకును బట్టి మనకు కూడా జీవి మరి జీతం ఉంది. ఆ జీవితము మరి నమ్మకంగా ఈ విధంగా విశ్వాసముతో ఈ విధంగా నీతిని బట్టి ప్రభువారు తీర్పు తీర్చి మనకు ఆ నిత్య జీవం ఇస్తాడు. అయితే ఈ నిత్య జీవము కావాలంటే మానవుడు నేటి దినాల్లో పాపములో జీవిస్తా ఉన్నాడు. ఈ పాపమును ఎరగక నేనేం పాపము చేయలేదని తన ఉద్దేశములను బట్టి తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. అయితే పరిశుద్ధమైనటువంటి దివ్య గ్రంథం సెలవిస్తా ఉంది, నీతిమంతుడు లేడు, ఒకడు లేడు, గ్రహించువాడు లేడు, అందరూ ఏకముగా ఒకే రీతిగా త్రోవ తప్పి పనికి మాలిన వారేనని పరిశుద్ధ గ్రంథ బైబిల్ సెలవిస్తా ఉంది.
మరి ఇటువంటి పరిస్థితిని బట్టి మానవుడు మరి లోకము విడిచిన వెంటనే నరకానికి వెళ్ళిపోవాలి. అయితే ఈ నరకానికి వెళ్ళకూడదనే దేవుని ఉద్దేశం. అందుకనే మరి నా మాట వినమంటున్నాడు. నా మాట విని నన్ను పంపిన వారి యందు, అనగా నన్ను పంపిన వారి యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఈ విధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనకు అనుగ్రహించినాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనకు అనుగ్రహించిన కారణము చేత నేడు ఆయనను అంగీకరించడం ద్వారా నిత్య జీవం పొందుతాం. లేదంటే నరకం ఉంది. ఆ నరకాన్ని నుండి ఏ మానవుడు కూడా రక్షించలేడు సుమా. దేవుని వాక్యం ఒక మాట సెలవిస్తా ఉంది, ఎవరి వలన రక్షణ కలగదు. మరి ఆకాశం కింద మనుషులలో ఇవ్వబడిన ఏ నామమున రక్షణ లేదు. ఈ నామమునే రక్షణ పొందవలెను గాని, అనగా యేసు నామమునే రక్షణ. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి అనుకోవచ్చు మీరు, ఇదేదో మాకు కాదులే, మరి వారు క్రైస్తవులు వారు చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉంటారులే అని నీవు త్రోసిపుచ్చినట్లయితే నీవు మోసపోదు సుమా. మరి ఈ విధంగా నిత్య జీవాన్ని నుండి నీవు ఈ విధంగా విడిచి నిత్య నరకాగ్నికి పాత్రలాగా చేయబడదు. అయితే అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. అటువంటి స్థితి, అక్కడ భయంకరమైనటువంటి స్థితి. మరి ఏ మానవుడు కూడా తప్పించలేనప్పుడు అయితే ఒక ధనవంతుడు అగ్నిలో బాధపడుతూ ఉన్నాడు. ఆ ధనవంతుడు అగ్నిలో వేదన పడుతూ ఉన్నాడు, బహు భయంకరమైనటువంటి స్థితిలో. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం.
పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, కోరుకో మానవా, తెలుసుకో మానవా, కోరుకో మానవా.
నీవు నీవు పరలో
లోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం, పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటి ఉండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు, రాత్రి ఉండదు, చీకటి ఉండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు, దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును. యుగ యుగముల పరలోక రాజ్యమేలుచుండును, యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు, యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం, పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం. అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగులుచుండును. అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగులుచుండును. ధనవంతుడు అగ్నిలో బాధపడుతున్నాడు, ధనవంతుడు అగ్నిలో బాధపడుతున్నాడు. అబ్రహాము రమ్మున లాజరును చూచాడు, అబ్రహాము రమ్మున లాజరును చూచాడు. ధనవంతుడు చూచి దాహమని అరిచాడు, ధనవంతుడు చూచి దాహమని అరిచాడు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా.
అమ్మా అయ్యా, ఏ దారి కావాలనో నీవే తెలుసుకో. మరి రెండే మార్గాలు ఉన్నాయి మనిషికి. ఒకటి పరలోకం ఉంది, ఒకటి పాతాళం ఉంది. మరి వేరే వేరే దారులు ఉన్నాయని తలంచి మోసపోయినట్లయితే మరి దేవుడుండే స్థలాన్ని కోల్పోతాము, నష్టపోతాము. కాబట్టి ఈ సాయంకాల సమయంలో చెప్పబడుతున్నటువంటి మాటల మీద గమనముంచి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఆయన మీ సొంత రక్షకునిగా చేసుకోండి. అప్పుడు మీ ప్రాణముకు నెమ్మది కలుగుతుంది, మీ కుటుంబం అంతా రక్షించబడుతుంది. మరి ఒక భక్తుడు అన్నాడు, ఇదిగో నేనును నా ఇంటి వారమును యెహోవానే సేవించుదము అని. ఆ విధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచినట్లయితే మన పాపములకు విమోచన, విడుదల మరి కలుగచేసి మనకు నెమ్మది ఇస్తాడు. ఆయన కుమారుడిగా మనల్ని స్వీకరించి తన రాజ్యములో చేర్చుకుంటాడు. కాబట్టి మాకు ఎక్కువ సమయం లేదు కనుక కొన్ని మాటలు చెప్పి వెళ్ళిపోతున్నాము. మీరు ఇంకా అధికంగా తెలుసుకోవాలంటే ఇక్కడే బెయేర్షెబా ప్రార్థన మందిరం ఉంది. మరి ఊరి చివరి భాగమున మరి ఇక్కడికి వచ్చినట్లయితే మరి దైవజనులు పెద్దలు ఉంటారు, విశ్వాసులు ఉంటారు, మీకు అనేక సంగతులు తెలియజేస్తారు. మరి చిన్న ప్రార్థన చేసి ముందుకెళ్తాము.
ప్రేమగల పరిశుద్ధమైన పరమ తండ్రి, చెప్పబడిన మాటలను ఆశీర్వదించము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మీరు దీవించము. వారు చేసినటువంటి చేతి కష్టార్జితాన్ని, వారి పాడి పంటలను దీవించము. మరి కూలూరు ప్రాంతాన్ని కూడా ఆశీర్వదించము. ప్రభా, మీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోవాలని ముందుకు వెళ్తుండగా మీ దాసుని అభిషేకించమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.